నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. శుభోదయం వేళ రైతుల ఆశలు చిగురించేలా, వారు ఆర్థిక ప్రగతిని సాధించేలా అభ్యుదయ రైతుల అనుభవాలతో పాటు సాగులో వినూత్న ప్రయోగాలు చేస్తూ సత్ఫలితాలను సాధిస్తున్న సాగుదారుల విజయగాథలను మీ ముందు ఉంచుతోంది మీ నేలతల్లి కార్యక్రమం. మరి ఇవాల్టి కార్యక్రమంలో కుందేళ్ల పెంపకంలో దినదినాభివృద్ధి చెందుతూ తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తున్న రంగారెడ్డి జిల్లాకు చెందిన రైతు రవికుమార్పై ప్రత్యేక కథనం చూద్దాం. ఓటమే విజయానికి తొలిమెట్టు. ఆ సూత్రాన్నే నమ్మాడతడు. సమస్య వచ్చిందని వెనకడుగు వెయ్యలేదు. ఓటమిని గుణపాఠంగా తీసుకున్నాడు. సమస్యల్లోనే పరిష్కార మార్గాలను అన్వేషించాడు. తన విజయానికి బలమైన పునాది వేసుకున్నాడు రంగారెడ్డి జిల్లాకు చెందిన రైతు రవికుమార్. కుందేళ్ల పెంపకం ప్రస్తుతం ప్రోత్సాహకరంగా ఉన్నా గతంలో మార్కెటింగ్ ఇబ్బందులు రైతులను తీవ్రంగా వేధించేవి. ఆ సమస్యతోనే తొలుత నష్టాలతో కూరుకుపోయిన తరుణంలో ఈ రైతు ఆత్మవిశ్వాసమే ఓటమిని జయించేలా చేసింది. నేడు సొంతంగా మార్కెటింగ్ వ్యవస్థను ఏర్పాటు చేసుకుని పది మంది రైతులకు ఆదర్శంగా నిలిచేలా చేసింది. కుందేళ్ల పరిశ్రమను ఒక గాడిలో పెట్టి దీని ప్రాధాన్యతను పెంచే దిశగా ముందడుగు వేస్తూ స్ఫూర్తిదాయకంగా నిలుస్తున్నారు రైతు రవికుమార్.
కుందేళ్ల పెంపకం ఒకప్పుడు వ్యాపకం, కానీ నేడు అది ఓ వ్యాపారంగా మారింది. వ్యవసాయ అనుబంధ రంగాల్లో చక్కటి ఉపాధి అందించే పరిశ్రమగా మారింది. చికెన్, మటన్ మాత్రమే కాదు, కుందేళ్ల మాంసానికి ప్రస్తుతం మార్కెట్లో మంచి గిరాకీ ఉంది. వీటి పెంపకాన్ని వ్యాపార సరళిలో చేపట్టి ఎంతోమంది నిరుద్యోగులు ఉపాధిని పొందుతున్నారు. మాంసం ఉత్పత్తినిచ్చే మిగతా జీవాలతో పోల్చితే కుందేళ్లలో సంతానోత్పత్తి చాలా వేగంగా జరుగుతుంది. స్వల్పకాలంలోనే మంచి ఆదాయం పొందే వీలుంది. అందుకే ఈ పరిశ్రమ వైపు యువతరం అడుగులు వేస్తున్నారు. అయితే ఇప్పుడున్నంత మార్కెటింగ్ వ్యవస్థ గతంలో లేదనే చెప్పాలి. కుందేళ్లు కేవలం ఇంటి వరకు పెంచుకునేవిగానే భావించేవారు. కానీ ఎనిమిదేళ్ల క్రితమే ఈ పరిశ్రమకు భవిష్యత్తులో మంచి గిరాకీ ఉంటుందని గుర్తించారు రంగారెడ్డి జిల్లా పెద్ద అంబర్పేటకు చెందిన రవికుమార్. ఆరంభంలో కాస్త ఆటుపోట్లు ఎదురైనా నేడు వెనకడుగు వేయకుండా విజయ పథంలో ముందుకు వెళ్తున్నారు. తక్కువ శ్రమ, తక్కువ ఖర్చుతో అధిక లాభాలు గడిస్తూ తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నారు.
నేను ముందు మామూలుగా అసలు మాది కిరాణా షాపు, అది ఏడెనిమిది సంవత్సరాలు ఎనిమిది సంవత్సరాల పాటు అది విజయవంతంగా నడిపాము. ఆ తర్వాత అనివార్య కారణాల వల్ల దాన్ని మూసేయాల్సి వచ్చింది. తర్వాత ఏం చేయాలనే ఉద్దేశంతో ఉంటే మళ్ళీ మన కిరాణా షాప్ ఏరియా ఇంకెక్కడ పెట్టుకుందాం చూస్తే ఎక్కడ నాకు సరైన పాయింట్ దొరక్క కనీసం వన్ ఇయర్ ఖాళీగా ఉన్నాను. ఆ తర్వాత ఏం చేయాలని ఉంటే మనం ఎవరు చేయంది మనం చేయాలి, కాంపిటీషన్ లేని బిజినెస్ ఎన్నుకొని మనం చేయాలి అన్న ఉద్దేశంతో ఈ ఫీల్డ్లోకి రావడం జరిగింది. ఆ రోజుల్లో ఎనిమిది సంవత్సరాల కిందటంటే ఆ రోజుల్లో కుందేలు ఫామ్ ఎక్కడ ఏరియాలు ఎక్కడా లేవు. మేము కూడా ఎక్కడో కేరళ నుంచి పోయి తెచ్చుకొని, స్టార్టింగ్ కేరళ నుంచి తెచ్చుకొని స్టార్ట్ చేశాము వందతో అప్పుడు. ఆ రకంగా మేము స్టార్ట్ చేసిన తర్వాత ఒక రెండు మూడు సంవత్సరాల పాటు చాలా ఇబ్బందులు ఎదుర్కోవడం జరిగింది. దేని పరంగా ఇబ్బందులు అంటే సేల్స్ పరంగా. సేల్స్ లేదు. తెచ్చాము, ఫామ్ పెట్టాము, ఫామ్ పిల్లలు బాగా పెట్టినాయి, ఫామ్ ఫుల్ అయిపోయింది, కొనేవాళ్ళు లేడు. ఆ రకంగా రెండు మూడు సంవత్సరాల పాటు చాలా ఇబ్బంది పడ్డాము. ఆ తర్వాత ఏదో రకంగా ఒక దారి దొరికింది. ఆ దారి ప్రకారం మేము సక్సెస్ అయ్యాం. చాలామంది కూడా మీకు ఇంత సక్సెస్ అవడం మీ సక్సెస్ కారణం ఏందంటారు. నా సక్సెస్ కారణం ఏంటంటే నిజాయితీ. మనం నమ్మి వచ్చినటువంటి కస్టమర్లను మనం వాళ్ళకి మంచి బ్రీడింగ్ ఇచ్చి, వాళ్ళకి మంచి వాళ్ళకి ఏ డౌట్ వచ్చినా కూడా ఎనీ టైం వాళ్ళు ఎప్పుడు ఫోన్ చేసినా కూడా మనం ఫోన్ ఎత్తుతా వాళ్ళ సరైన సహకారాలు అందిస్తూ, వాళ్ళ సరైన సూచనలు ఇస్తూ వాళ్ళ మంచి మార్గంలో కనుక నడిపిస్తే వాళ్ళు సక్సెస్ అవుతారు. వాళ్ళు సక్సెస్ అయితే మనం సక్సెస్ అయినట్టే లెక్క. అదే నా సక్సెస్ కారణం. నా దగ్గర ఉన్నటువంటి కస్టమర్లు సక్సెస్ చేయడం మెయిన్ అది. వాళ్ళు సక్సెస్ అవ్వాలంటే మనం ఏం చేయాలి? మంచి బ్రీడింగ్ ఇవ్వాలి. మంచి బ్రీడింగ్ ఇవ్వాలంటే డూప్లికేట్ పిల్లలు పెట్టి మంచిగా పిల్లలు పెట్టాయి స్టార్టింగ్ నుంచి మనం సొంతంగా అబ్జర్వ్ చేసుకుంటా ఏ బ్రీడింగ్ అయితే బాగుంటుంది, ఏ ఏ కుందేలు అయితే మంచిగా పిల్లలను పెడుతుంది అబ్జర్వ్ చేసి వాటిని బ్రీడింగ్ పరంగా బ్రీడింగ్ పర్పస్గా పెంచి వాటిని కనుక మనం వాళ్ళకి కనుక అమ్మితే వాళ్ళు సక్సెస్ అవుతారు.
రవికుమార్ కుందేళ్ల ఫామ్ పెట్టడానికి ముందు ఓ కిరాణా షాపు నిర్వహిస్తూ జీవనం సాగించేవారు. లాభాలతోనే నడిచినా అనివార్య కారణాల వల్ల షాపు మూసివేయాల్సొచ్చింది. జీవనోపాధి కోసం పెద్దంబర్పేట వచ్చిన రవికుమార్ కిరాణా బిజినెస్లో ఉన్న పోటీ వల్ల మళ్లీ దాని జోలికి వెళ్లకూడదనుకున్నారు. ఇదే క్రమంలో కొత్తగా ఏదైనా వ్యాపారం చేయాలి అనుకున్నారు. తనకు పోటీ ఉండకూడదనే ఉద్దేశంతో ఆయన దృష్టి కుందేళ్ల పెంపకంపై పడింది.
ఇప్పుడు నేను కిరాణా షాపు నుంచి నుంచి మానుకొని ఈ రంగంలోకి వచ్చినప్పుడు మొదట రెండు సంవత్సరాలు నేను అసలు సేల్స్ గురించి నేను ఆలోచించాల. నా నా పాయింట్ అలా ఏంటంటే నా ఇది నాకు ఒక రకంగా చెప్పాలంటే నా బలహీనత అని కూడా అనుకోవచ్చు. ఫామ్ ఖాళీగా ఉండటం నాకు ఇష్టం ఉండదు, ఫామ్ ఫుల్గా ఉండాలి. అట్లా నాకు బాగుంట అట్లా ఉంటే నాకు బాగుంటుంది. ఆ ఉద్దేశంతో నేను ఫామ్ ఫుల్ అయ్యేంత వరకు రెండు సంవత్సరాల పాటు ఫామ్ ఫుల్ అయ్యేంత వరకు నేను ఒక్క పీస్ బయటకు అమ్మాలి అమ్మడానికి అసలు ట్రై చేయాల. ఎప్పుడైతే ఫామ్ ఫుల్ అయిపోయిందో ఇక అప్పుడు ఇక సేల్ చేద్దాము అనే ఉద్దేశం మనసులో పడి అప్పుడు సేల్ చేద్దామంటే నాకు కన్ను సూపు మేర కుందేలు కొనేవాడు కనపడలే నాకు ఆ రోజుల్లో. అరే ఏంటి ఇది, మనం ఇంత కష్టపడ్డాము, అరే కుందేలు ఎవడో కొంటలేదు, మరి ఏం చేయాలి వీటిని అని చాలా ఇబ్బంది పడ్డాం. ఇబ్బంది పడి ఇక ఏందే మనం రాంగ్ స్టెప్ వేసామా ఏంటి, ఏం చేయాలి వీటిని, ఒక్కోసారి వీటిని తీసుకెళ్ళి ఎక్కడైనా అడవిలో వదిలిపెట్టి వద్దామా, వీటిని తిండి పెట్టి ఆడపోసిద్దామా అన్న ఆలోచన కూడా వచ్చింది. కానీ ఇలాంటి ఆలోచనలన్నీ బ్రేక్ చేస్తూ ఒకటే ఒకటి ఏం చేశానంటే ఒక యాభై చిన్న బన్నీస్ అంటారు, వన్ మంత్ బన్నీస్. ఈ బన్నీస్ని తీసుకొని నేను వనస్థలిపురం రైతు బజార్ దగ్గరికి తీసుకెళ్ళి ఒక సండే రోజు ఒక యాభై తీసుకొని ఒక చెట్టు కింద పెట్టి కూర్చున్నా. ఆ యాభై సేల్ చేయడానికి నాకు గంట బట్టల ఒక్కోటి వంద రూపాయలు ఆ రోజుల్లో. ఇవాళ రెండు వందల ఇరవై ఐదు రూపాయలు ఒక్కోటి హోల్సేల్గా అయితే, రిటైల్గా అయితే జత ఏడు వందలు అమ్ముతున్నాం. ఆ రోజుల్లో ఒక్కోటి వంద రూపాయలే. ఆ వంద రూపాయలకి ఆ యాభై సేల్ చేయడానికి నాకు గంట బట్టల. ఇక అప్పుడు నాకు అర్థమైంది, ఓకే ఇందులో లాభం ఉంది, ప్లస్ ఇందులో సక్సెస్ అవడానికి అవకాశం ఉంది. మనం అయితే దీనికి తెలియపరచాలి, మన దగ్గర పలానా వస్తువు ఉందని చెప్పి అనుకున్నప్పుడు ఆ వస్తువు మనకి అవసరమైన వాళ్ళకి పలానా సాట ఉందని తెలియాలి కదా, వాటికి అడ్వర్టైజ్మెంట్ అవసరము. ఆ ఉద్దేశంతో అందరికీ తెలిసిన వాళ్ళకి అందరికీ చెప్పటం, షాపులు తిరగటం, మన ఈ చికెన్ సెంటర్ల వాళ్ళ దగ్గర పోవటం, ఇట్లా మా దగ్గర కుందేలు ఉన్నాయని చెప్పి వాళ్ళకి చెప్పటం, వాళ్ళు కొంతమంది తెమ్మంటాం, కొంతమంది వద్దంటాం, ఏదో రకంగా జరిగిపోయింది. అట్లా జరిగి కొంత మొత్తానికి చిన్నగా అట్లా సక్సెస్ అవడం, సేల్స్ పరంగా సక్సెస్ అవడానికి నాకు దాదాపు వన్ అండ్ హాఫ్ ఇయర్ పట్టింది. ఆ సక్సెస్ అయిన తర్వాత ఆ వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిపోయిన తర్వాత ఇక వెనక్కి తిరిగి చూసుకునే పని లేదు. అక్కడి నుంచి ఇప్పటి వరకు కూడా బాగానే సక్సెస్ అయ్యాము, బాగానే సేల్స్ కూడా బాగుంది. ఇప్పుడు ఎన్ని తెచ్చినా కూడా నాకు భయపడాల్సిన పని లేదు, సేల్స్ గురించి మాత్రం భయపడాల్సిన పని లేదు. బాగానే ఇప్పుడు బాగానే మంచిగా నడుపుకుంటున్నాం.
కేరళ నుంచి వంద బ్రీడర్లను తీసుకొచ్చి పెంపకం ప్రారంభించారు రవికుమార్. పరిశ్రమ నెలకొల్పిన రెండు మూడు సంవత్సరాలు చాలా ఇబ్బందులు పడ్డారు. పరిశ్రమ అయితే పెట్టారు, కానీ బ్రీడర్లను కొనేవారు లేరు. వీటి పోషణకైన డబ్బులు కావాలి. దీంతో ఆలోచనలో పడ్డ రవికుమార్ తానే స్వయంగా మార్కెట్కు వెళ్లి బన్నీలను అమ్మారు. గంటలో బన్నీలన్నీ అమ్ముడుపోవడంతో ఈ రంగంలో లాభాలున్నాయని గుర్తించారు. దీంతో మౌత్ పబ్లిసిటీ ప్రారంభించారు. నమ్మకమే పెట్టుబడిగా వినియోగదారులకు నాణ్యమైన బ్రీడర్లను అందిస్తూ మార్కెట్ రంగంలో రాణిస్తున్నారు.
ఎక్కడ మంచివి దొరుకుతాయి అని చెప్పి ఆలోచిస్తే కేరళలో దొరుకుతాయి అన్నారు. కేరళలో తెలిసిన అతను అతను పట్టుకొని కేరళ వెళ్ళి అక్కడి నుంచి ఒక వంద బ్రీడర్స్ తెచ్చుకున్నాను. మంచి అతను మాత్రం మంచి నెంబర్ వన్ బ్రీడర్స్ ఇచ్చాడు. ఆ బ్రీడింగ్ తోటి నేను సక్సెస్ అయ్యా. ముందు ఇవన్నీ చూశాను, చూసి కూడా చివరికి ఇదైతే ఎందు ఎందుకంటే ఇందులో జబ్బులు రావని చెప్పంగానే జబ్బులు వస్తాయి. భూమి మీద పుట్టిన ఏ ప్రాణికైనా సరే జబ్బులు లేని ప్రాణి ఏదో ఉంటుంది, ప్రతిదానికి ఏదో ఒకటి వస్తానే ఉంటుంది. జబ్బులు లేని ప్రాణి ఏముంటుంది, వస్తుంది. అయితే ఏంటంటే దీనికి తక్కువ రోగాలు రావటం తక్కువ దీనికి. ప్లస్ ఏమైనా ఒకవేళ కర్మకాలం ఏమైనా రోగం వచ్చినప్పుడు దానితో అదే పోద్ది, కానీ పక్కదాన్ని తీసుకుని పోవటం అనేది ఉండదు. దేనికి అదే అంటు అంటువ్యాధులు అంటే దీంట్లో అంటువ్యాధులు అనేవి చాలా తక్కువ, అంటువ్యాధులు లేవు అసలు. అందుకని ఈ ఫీల్డ్ ఎంచుకోవడం జరిగింది. తర్వాత నువ్వు మనం ఏ డాక్టర్ దగ్గరికైనా వెళ్ళు, బాలింతలకు కానీ గుండె జబ్బులు ఉండాలకు కానీ ఎవరికైనా ఇలాంటి వాళ్ళకి ఏమైందంటే నువ్వు కోడి మాంసం తినొద్దని, మటన్ తినొద్దని ఇలాంటివి చెబుతూ ఉంటారు. కానీ కుందేలు మాంసం తినమని చెబుతున్నారు. బాలింతలకు వస్తే కుందేలు మాంసం కుందేలు మాంసం తినమని చెబుతున్నారు. అట్నే దీంట్లో కొలెస్ట్రాల్ జీరో, కొలెస్ట్రాల్ పర్సెంటేజ్ తక్కువ ఉండదు, అసలు ఉండదు కాబట్టి దీన్ని తినమని చెబుతున్నారు డాక్టర్లు. డాక్టర్లు కూడా ప్రతి వాళ్ళు కూడా ఈ గుండె జబ్బులు ఉండాలి కానీ ఎవరికైనా సరే ఇది ఆరోగ్యరీత్యా చాలా మంచిది. ప్రోటీన్స్ ఎక్కువ ఉంటుంది, కొలెస్ట్రాల్ తక్కువ, అందుకని తినమని చెబుతున్నారు. ఈ రకంగా చూసుకొని ఎన్ని ఆలోచన దృష్టిలో పెట్టుకొని ఇది చేయడం జరిగింది. అయితే ఎన్ని ఆలోచించినా కూడా మొట్టమొదట ఏ బిజినెస్ అయినా సరే ఒక ఐదారు నెలల పాటు మాత్రం కష్టాలు తప్పవు. నాకు ఆ రోజుల్లో కాబట్టి దాదాపు రెండు సంవత్సరాలు దీన్ని అయితే మనం ఏంటంటే ఇది దీంట్లో సక్సెస్ అవ్వాలంటే ఇది కూడా ఉండాలి, మన జంతు ప్రేమికులు అయి ఉండాలి. వాటి మీద ప్రేమను పెంచుకొని మనకు పుట్టిన పిల్ల మనం ఎంత జాగ్రత్తగా చూసుకుంటామో వాటిని కూడా అంతే జాగ్రత్తగా చూసుకుంటా చేసుకుంటే సక్సెస్ ఉంటుంది. అంతే ఇందులో మెయిన్ ఓర్పు, ఓర్పు అనేది కూడా ఉండాలి. ఆ ఓర్పుతోటి బాగా చేస్తూ ఉంటే ఎక్కడ మనం ఎక్కడైతే పోగొట్టుకున్నామో అక్కడే ఎత్తుకోవాలని పెద్దలు చెబుతారు. ఆ రకంగా మొదటి రెండు సంవత్సరాలు ఎట్లయితే దండగపడ్డామో దాన్ని పూడ్చుకోవాలంటే మనం ఏరే ఫీల్డ్కి వెళ్ళకూడదు, దీంట్లో సక్సెస్ అవ్వాలి అనే పట్టుదలతోటి నేను సాధి దీంట్లోనే స్థిరంగా ఉండటం జరిగింది. ఆ ఉండటం వల్ల దానివల్ల మాకు ఇంతవరకు బాగానే ఉంది. ఇప్పుడు ప్రజెంట్ మాత్రం బిజినెస్ మంచిగా నడుస్తుంది.
ఏ రంగంలో అయినా లాభనష్టాలు సహజం అంటారు ఈ రైతు. ముఖ్యంగా కుందేళ్ల పెంపకంలో విజయం సాధించాలంటే పెంపకందారులు జంతు ప్రేమికులై ఉండాలంటారు. ఓర్పు నేర్పు తప్పనిసరిని సూచిస్తున్నారు. ఆ విజయ సూత్రమే తనను ఈ రంగంలో నిలబెట్టిందని చెబుతున్నారు రవికుమార్. కుందేళ్ల పెంపకం చేపట్టే ప్రతి ఒక్కరూ పెంపకంపై అవగాహనతోనే రావాలంటున్నారు. లేదంటే సమస్యలు తప్పవు అంటున్నారు. ఎంతో సున్నితమైన కుందేళ్లను చంటి పిల్లల్లా పెంచాలి. దాణా దగ్గర నుంచి కాలాన్ని బట్టి షెడ్డుల్లో వాతావరణం కల్పించడం వరకు ఎప్పటికప్పుడు జాగ్రత్తలు తీసుకోవాలి అంటున్నారు.
కుందేళ్లు చాలా సున్నితమైన జీవులు కాబట్టి వాటిని కంటికి రెప్పల్లా జాగ్రత్తగా పెంచాలంటున్నారు రవికుమార్. కుందేళ్లు ఎదకు వచ్చినప్పుడు క్రాసింగ్ సమయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలంటున్నారు. పిల్లలు పుట్టిన తర్వాత తల్లి కుందేళ్లకు పోషకాల దాణాను అందించాలంటున్నారు. ఆ పిల్లలు పాలు తాగుతున్నాయా లేదా అన్నది గమనించాలంటున్నారు. ఒక్కరోజు పాలు తాగకపోయినా మరణించే అవకాశం ఉందంటున్నారు.
rabbit క్రాసింగ్ టైం అనేది ఆడదానికి ఐదు నెలలు నిండాలి, మగదానికి ఆరు నెలలు నిండాలి. అది అప్పుడు క్రాసింగ్ టైం. ఇలాంటివి మీకు అమ్మేటప్పుడు కూడా మేము కస్టమర్లకి ఈ బ్రీడింగ్ పర్పస్ అమ్మేటప్పుడు కూడా ఆ టైమే ఆరు నెలలు అయ్యి, ఏడు నెలలు అయ్యి, ఐదు నెలలు ఇట్లా ఇట్లాంటివి ఇస్తాం. అంటే ఫస్ట్ క్రాసింగ్ మీ దగ్గర అవుతుంది అనమాట. ఫస్ట్ క్రాసింగ్ మీ షెడ్లో అవుతుంది. అలాంటివి మేము ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ క్రాసింగ్ పెట్టినప్పుడు మీరు ఈరోజు మనం క్రాసింగ్ పెట్టామనుకోండి, ఎట్లా క్రాసింగ్ చేయాలి? ఆడదాన్ని తీసుకెళ్ళి మగదాని దగ్గర వేయాలి. మగదాని దగ్గర వేసినప్పుడు అది క్రాసింగ్ అవుతుంది. క్రాసింగ్ అయ్యి మగది పక్కకు పడిపోతుంది, అదే గుర్తు. ఎప్పుడైతే మగది పక్కకు పడిపోయిందో అప్పుడు క్రాసింగ్ అయిపోయినట్టు లెక్క. అట్లాంటి క్రాసింగ్ అయిపోయిన తర్వాత దాన్ని తీసేసి దాని ప్లేస్లో దాన్ని పెట్టేసేసి ఏ రోజైతే మనం క్రాసింగ్ చేసామో ఆ రోజు దాని డేట్, దాని మీద స్టిక్కర్ మీద డేట్ వేసుకోవాలి. ఆ డేట్ వేసుకున్న తర్వాత ఒక ఇరవై రోజుల తర్వాత మనం దాన్ని చెక్ చేయొచ్చు. పొత్తి కడుపు కనుక చూసి చెక్ చేస్తే దాని అది క్రాసింగ్ సక్సెస్ కనుక అయితే లోపల పొత్తి కడుపులో ఉన్నటువంటి పిల్లలు మన చేతకి గోళిగాయలకు మళ్ళీ తగులుతూ ఉంటాయి. ఆ రకంగా సక్సెస్ అయిందంటే అప్పుడు ఇరవై రోజులకే తెలుసుకోవచ్చు. ఆ ఇరవై రోజులు తెలుసుకున్న తర్వాత చెక్ చేసి అట అది సక్సెస్ అయిందని తెలిసిన తర్వాత మనం ఏ రోజైతే క్రాసింగ్ పెట్టామో ఆ క్రాసింగ్ డేట్కి అంటే ఒక మంత్కి ఒక రెండు రోజులు అటు ఇటుగా డెలివరీ అవుతుంది. ఈ డెలివరీ అయ్యే ముందు మనం చేయాల్సిన పని ఏంటంటే ఈ నెట్ బాక్స్లు అని ఉంటాయి. ఏదండి నెట్ బాక్స్, ఈ నెట్ బాక్స్ అని ఉంటుంది. ఈ డెలివరీ అయ్యే ముందు ఒక రెండు రోజుల్లో డెలివరీ అయిద్దనంగా ఈ బాక్స్ తీసుకెళ్ళి దాంట్లో పెట్టాలి. దాంట్లో పెడితే అప్పుడు అది క్రాసింగ్ వచ్చి ఆ టైం వచ్చినప్పుడు తన బొచ్చు దాన్ని పీక్కొని దాంట్లో గూళ్ళలాగా ఏర్పరచుకొని బెడ్లాగా ఏర్పరచుకొని దాంట్లో పిల్లల్ని పెట్టడం జరుగుతుంది. ఈ పిల్లలు పెట్టిన తర్వాత ఒక గంట రెండు గంటల్లోనే అవి ఆటోమేటిక్గా తల్లి పాలు ఇచ్చిద్ది. లేకపోతే తల్లి పాలు ఇన్ని ఇవ్వట్లేదు అని చెప్పి ఒక్కోటి కొత్త కాబట్టి ఒక్కోటి ఇవ్వవచ్చు. ఆ ఇవ్వనప్పుడు మనం పట్టుకొని ఇప్పించాలి. అట్లా కనుక మనం ఇప్పిస్తే అట్లా రకంగా చేసుకుంటే ఒక్కోటి యావరేజ్న అది ఒకటి ఐదు పెట్టింది, ఒకటి పది పెట్టింది, పది పన్నెండు పదమూడు దాకా పెడతాయి. పెట్టినప్పుడు అయితే ఏంటంటే మనం యావరేజ్న ఐదు లెక్కేసుకోవాలి. యావరేజ్ కొన్ని మొటాలిటీ ఉంటుంది కాబట్టి యావరేజ్ ఒకటి ఎక్కువ పెట్టినా ఒకటి తక్కువ పెట్టినా ఐదు పిల్లలు లెక్కేసుకోవచ్చు మనం. ఆ రకంగా పిల్లల్ని ఈ పుట్టినటువంటి పిల్లలు పది రోజుల దాకా కళ్ళు కూడా రావు వాటికి. పది రోజుల తర్వాత కళ్ళు తెరుస్తాయి. ఈ పది రోజులు కానీ తల్లి పాలు ఇస్తానే ఉంటుంది. తల్లికి మనం మంచిగా ఫుడ్ పెట్టినప్పుడు ఆటోమేటిక్గా పాలు తయారవుతాయి. ఈ తయారైనటువంటి పాలు బయటికి వెళ్ళిపోవాలి. బయటికి వెళ్ళకపోతే గడ్డగట్టి దానికి నొప్పి చేసిద్ది. అందుకని అదేం చేసిద్ది, ఆ సేపు అనేది వచ్చినప్పుడు పోయి ఆ నెట్ బాక్స్లో పిల్లలు ఉంటాయి కాబట్టి పోయి పిల్లల దగ్గర కూర్చుంటుంది, పిల్లలు పాలు తాగుతాయి. ఇది సృష్టి, అది మా దాని గొప్పతనం కాదు, మన గొప్ప ఎవరికైనా అది సహజం, అది సహజం, అది ప్రకృతి సహజం అది. ఆ రకంగా అది పిల్లలు పాలు తాగుతాయి. అయితే ఇది పోయి కూర్చున్నప్పుడు ఈ పది పన్నెండు ఏడు ఎనిమిది పిల్లలు ఉంటాయి కదా, ఒక్కో పిల్ల ఆ బాక్స్లో అటు పక్కన ఇటు పక్కన పడుకొని నిద్రపోతూ ఉంటుంది. నిద్రపోతుంటే అది పాలు తాగదు. పాలు తాగకపోతే ఒక్కసారి ఒక్కరోజు పాలు తాగకపోయినా సరే మరణించే ప్రమాదం ఉంటుంది. అందుకని మనం ఏంది అది తాగి తాగిన తర్వాత ఇవన్నీ మనం చెక్ చేయాలి, అన్ని పాలు తాగునీయా లేదా అనేది మనం చెక్ చేయాలి. చెక్ చేసేసి పాలు తాగినట్టు పట్టుకొని మనం అప్పుడు ఇప్పించాలి. అంతేగాని అన్నిటి మనం మనమే పాలు ఇప్పించాలంటే ఇరవై నాలుగు గంటలు మనం పాలు ఇప్పించడానికి మనం టైం చాలదు. కాబట్టి ఆ రకంగా పిల్లల్ని జాగ్రత్తగా పెంచుకోవాలి.
నిర్దేశించిన వాతావరణ పరిస్థితుల మధ్య ప్రత్యేకంగా షెడ్డు నిర్మించి కుందేళ్లను జాగ్రత్తగా పెంచాల్సి ఉంటుంది. వేసవిలో మాత్రం షెడ్డులో చల్లటి వాతావరణాన్ని తప్పనిసరిగా కల్పించాలి. ఇరవై ఐదు నుంచి ముప్పై డిగ్రీల వాతావరణాన్ని కల్పించినట్లయితే మోర్టాలిటీ రేటును తగ్గించుకోవచ్చంటున్నారు ఈ రైతు.
ఈ పుట్టినటువంటి పిల్ల తల్లి దగ్గర వన్ మంత్ ఉంటుంది. ఈ వన్ మంత్ పాలు తాగటం ఏంటి, మేత మేయటం ఏంటి, నీళ్ళు తాగటం ఏంటి, దానా తినటం ఏంటి, తల్లిని చూసి అన్నీ నేర్చుకుంటుంది. అది నేర్చుకున్న తర్వాత వన్ మంత్ అయిపోతుంది. వన్ మంత్ అయిపోయిన తర్వాత దాన్ని తీసి పక్కన పడేసేయాలి. పక్కన పడేసి తల్లిని మళ్ళీ క్రాసింగ్ పెడతాం. అంటే రెండు నెలలకు ఒకసారి, సంవత్సరానికి ఐదు నుంచి ఆరు ఈతలు తీయొచ్చు ఒక్కొక్క కుందేలకి. ఈ బయటకు వచ్చినటువంటి వన్ మంత్ పిల్లలకి వాటిని బన్నీస్ అంటాము. వాటిని ఆ రోజుకి ఆ రోజు వాటిని అమ్ముకోవచ్చు బన్నీస్ కింద. లేదు మనం బన్నీస్ కింద అమ్ముకోవడానికి మనం మనం మనసు అంగీకరించలేదు, మనం మీట్ పర్పస్ అమ్ముదాము అంటే దాన్ని మళ్ళీ బయట మూడు నెలలు పెంచాలి. మూడు నెలలు పెంచితే అప్పుడు సుమారుగా కేజీన్నర నుంచి రెండు కేజీలు వెయిట్ వచ్చింది. అప్పుడు ఆ రకంగా దాన్ని మీట్ పర్పస్ అమ్ము ఆ రోజు అమ్ముకోవచ్చు. లేదు మీట్ పర్పస్ కాదు మేము బ్రీడింగ్ పర్పస్ అమ్ముకోవాలంటే దాన్ని ఇంకా రెండు మూడు నెలలు పెంచాలి. అట్లా మనం పెంచుకుంటా పోతే మనకి లాభం ఎక్కువగా ఉంటుంది కదా, దానికి తగ్గట్టు ఖర్చు కూడా ఉంటుంది, దాని తగ్గట్టు ఖర్చు కూడా ఉంటుంది. ఇందులో నన్ను అడిగితే బన్నీస్ అమ్ముకోవటం అంత ఉత్తమం ఇంకోటి లేదు. బన్నీస్ అయితే ఏంటంటే పుట్టిన పిల్ల వన్ మంత్ వన్ మంత్ అయిపోవడంతో అమ్మేసుకుంటున్నాం అనుకోండి, అప్పుడు మనకేంటి అమౌంట్ టర్న్ ఓవర్ బాగుంటుంది, డబ్బు అమౌంట్ చేతికి వస్తూ ఉంటుంది. ప్లస్ మనకి ఎక్కువ ఉండవు మన దగ్గర, పిల్లలు ఎప్పుడెప్పుడు వెళ్ళిపోతామంటే ఇక మనకి మన దగ్గర తల్లులే ఉంటాయి.
మొక్కజొన్న పిండి, గోధుమ పొట్టు, పల్లి చెక్క, మినరల్ మిక్చర్తో కలిపిన దానాను కుందేళ్లకు అందిస్తున్నారు. వీటితో పాటే హెడ్జ్ లూసర్న్ గ్రాసాలను, అజోల్లాను ఇస్తున్నారు. బ్రీడర్స్ మంచి బరువు, ఎదుగుదలకు వచ్చేందుకు నానబెట్టిన శనగలను ప్రతిరోజు దానాగా అందిస్తున్నారు.
ఒక కింటా దానా చేసుకోవాలంటే మొక్కజొన్న పిండి యాభై కిలోలు, గోధుమ పొట్టు ఇరవై ఐదు కిలోలు, పల్లి చెక్క ఇరవై ఐదు కిలోలు, మొత్తం మూడు కలిపి వంద కిలోలు అయింది. ఈ వంద కిలోల్లో రెండు కిలోలు మినరల్ మిక్చరు, ఒక కేజీ సాల్టు కలిపి బాగా మిక్స్ చేసి వేయాలి. ఈ ఫాల్లో కనుక వేసుకుంటే బాగుంటుంది. ఇకపోతే మందుల విషయానికి వస్తే హైటెక్ ఊరలు, ఇది నెలలో ప్రతి నెలలో రెండు సార్లు ఇవ్వాలి. ఫస్ట్ తారీఖు ఇచ్చామనుకోండి ప్రతిదానికి, మళ్ళా పదిహేనో తారీఖు ఇవ్వాలి. అట్లా ప్రతి నెల ఇచ్చుకుంటా ఉంటే ఇది యాంటీబయాటిక్ అనమాట. ఏరే ముందు ముందు ఏరే జబ్బులు రాకుండా ముందు జాగ్రత్త చర్యగా అట్లా అలాంటివి తీసుకోవచ్చు. ఇప్పుడు మేము కొత్తగా అజోలా ఒకటి గడ్డి, అజోలా గడ్డి కూడా వేయటం జరుగుతుంది. బా ఇది బాగా చాలా బాగా తింటుంది. ఇప్పుడు దీనికల్లా అన్నిటికీ అన్నిటికన్నా దీనికి మంచిగా మంచి తిండి కావాలంటే ఎడ్జు లూసాన్ మంచిది. లూసాన్, ఎడ్జు లూసాన్. ఈ ఎడ్జు లూసాన్ ఏంటంటే ఒకసారి కనుక మనం వేస్తే ఫస్ట్ కటింగ్, ఒకసారి కనుక మనకు వేస్తే ఫస్ట్ కటింగ్ మూడు నెలలకు వస్తుంది. ఈ మూడు నెలలు అయిపోయిన తర్వాత మనం ఒకసారి కనుక కట్ చేస్తే అక్కడ నుంచి నెల నెల వస్తుంది. అట్లా మీకు ఐదు సంవత్సరాలు వస్తుంది. గడ్డి కనుక అది కనుక వేసుకుంటే గడ్డి గురించి బాధపడాల్సిన పని లేదు.
సంవత్సరానికి ఒక కుందేలు ఐదు నుంచి ఆరు ఈతలు తీయొచ్చు.
రవికుమార్ గారి ఫామ్లో ఎన్ని రకాల బ్రీడర్లు ఉన్నాయో ఆయన మాటల్లో విందాం.
ఇది అంగోరా బ్రీడ్ అండి. ఇది ఇది బొచ్చు బాగా వస్తుంది దీనికి. ఇది న్యూజిలాండ్ వైట్ అండి. అంగోరాక మళ్ళీ బాడీ మొత్తం వైటే ఉంటుంది. ఇది దీనికి కూడా బాడీ అంతా వైటే ఉంటుంది, కాకపోతే కళ్ళు మాత్రం పింక్ కలర్లో ఉంటాయి. ఇది న్యూజిలాండ్ వైట్. ఇది వచ్చి సోవియట్ సించల్ అండి. మాంసానికి బాగా మంచిగా ఇంట్రెస్ట్గా బాగా బాగా ఇష్టపడతారు. ఇది వైట్ అయిన తలకి అది చూస్తానికి బాగా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, కోసుకొని తినడానికి ప్రాణం ఒప్పదు. అందుకని దాన్ని వైట్ ఇంట్రెస్ట్ తక్కువ చూపిస్తారు. కానీ మాంసం ఏదైనా లోపల తోలు తీసిన తర్వాత ఎర్ర మేక, నల్ల మేక, తెల్ల మేక, తోలైతే డిఫరెన్స్, లోపల మాంసం అంతా వైట్. ఇటుకు కూడా అంతే.
ఇది వచ్చి ఫ్లెమీ జైంట్ అండి. ఇది అడవి అడవి కలర్. ఇది మాంసానికి కూడా దీన్ని బాగా ఎక్కువ ఇష్టపడతారు. మాంసం టేస్ట్ అదైనా ఇదైనా టేస్ట్ విషయంలో ఒకటే, చూస్తానికి ఇది అడవి కలర్గా ఉంటుంది కాబట్టి ఆ అడవి కుందేలు తీసుకెళ్ళిన వాళ్ళు కూడా ఏంటంటే అడవి కుందేలు అని చెప్పి ఒక వంద రూపాయలు ఎక్కువ అమ్ముకోవడానికి ఛాన్స్ ఉంటుంది. అందుకని దీన్ని ఎక్కువ ఇంట్రె ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారు వీటికి. ఇది కాలిఫోర్నియా వైట్ అండి. న్యూజిలాండ్ వైట్కి మళ్ళీ ఉంటుంది ఇది కూడా. కాదు దీనికి ఏంటంటే ఈ చెవులు మూతి కనుక ఈ తోక కొంచెం నల్లగా ఉంటుంది. బాడీ అంతా సేమ్ న్యూజిలాండ్ వైట్కి మళ్ళీ ఉంటుంది. డిఫరెన్స్ వల్ల ఈ చెవులు మూతి వెనక తోక నల్లగా ఉంటాయి కొంచెం. ఇది ఇది కాలిఫోర్నియా వైట్. ఇది వచ్చి వైట్ జైంట్ అండి. ఇది ఇది కూడా మామూలుగా న్యూజిలాండ్ వైట్కి మళ్ళీ ఉంటుంది. బాడీ అంతా వైటే ఉంటుంది. కాదు న్యూజిలాండ్ వైట్కి దీనికి డిఫరెన్స్ ఏంటంటే దాని కళ్ళు పింక్ కలర్లో ఉంటాయి, దీనికి బ్లాక్ కలర్లో ఉంటాయి. అదే తేడా, సేమ్ అంతా ఒకటే. ఇది వైట్ జైంట్ అంటారు దీన్ని. ఇది క్రాస్ బ్రీడ్ అండి. ఇది ఇది క్రాస్ బ్రీడ్. న్యూజిలాండ్ వైట్కి బ్లాక్ జైంట్కి క్రాస్ బ్రీడ్ చేస్తే ఇట్లా వస్తున్నాయండి. కొంత వైట్ కొంత కలర్ బట్టి ఇది క్రాస్ బ్రీడ్ అంటారు దీన్ని. ఇది బ్లాక్ జైంట్ అండి. అంత ప్యూర్ బాడీ మొత్తం బ్లాక్ ఉంటుంది. దీన్ని బ్లాక్ జైంట్ అంటారు.
మార్కెట్ గిరాకీ ఉందని తెలుసుకొని ఎక్కువ మంది ఈ రంగం వైపుగా వస్తున్నారు. కానీ సక్సెస్ రేట్ చాలా తక్కువ ఉంటోంది. లక్షల్లో ఆదాయం వస్తుందని ప్రారంభంలోనే పెద్ద మొత్తంలో పెట్టుబడులు పెడుతున్నారు. అవగాహన లోపంతో నష్టపోతున్నారు. అందుకే కొద్ది మొత్తంలో పెంపకం చేపట్టి లోటుపాట్లను గమనిస్తూ నిదానంగా వాటి సంఖ్యను పెంచుతూ ఉండాలి అంటున్నారు. వంద కుందేళ్లను పెంచితే నెలకు అన్ని ఖర్చులు పోను నలభై వేల వరకు మిగులుతాయని అనుభవపూర్వకంగా చెబుతున్నారు ఈ రైతు. బన్నీలన్నీ విక్రయించడం వల్ల రైతుకు నికర ఆదాయం లభిస్తుందని సూచిస్తున్నారు.
బ్రీడర్స్కి మంచిగా వెయిట్ రావాలి, బాగా హెవీగా తయారవ్వాలి, మంచిగా రావాలి అని చెప్పి అడిగితే శనగలు మా మన నల్ల శనగలు అంటారు కదా, ఈ శనగల్ని నానబెట్టి ఒకరోజు నానబెట్టి తీసుకొచ్చి వాడికైనా ఒక్కోదానికి గుప్పుడు గుప్పుడు వేస్తే అవి మంచిగా వెయిట్ వస్తాయి, ఆరోగ్యంగా ఉంటాయి. ఈ పుట్టినటువంటి బన్నీస్ వన్ మంత్ బన్నీస్ అంటారు కదా, ఈ బన్నీస్ వన్ మంత్ అయిన తర్వాత వాటిని అమ్ముకోవచ్చు. ఒకవేళ మనం మీట్ పర్పస్ కనుక అమ్ముకోవాలంటే ఇంకా మూడు నెలలు ఆగాలి. అప్పుడు నాలుగు నెలలు నాలుగు నెలలు కనుక అయితే అప్పుడు కేజీన్నర నుంచి రెండు కేజీల దాకా వెయిట్ వస్తుంది. అప్పుడు మీట్ పర్పస్ దాన్ని అమ్ముకోవచ్చు. ఈ నాలుగు నెలలు ఆగాలంటే ఏం లేదు, ఒక షెడ్డల్లో రెండు షెడ్లు కావాలి, రెండు షెడ్లలో మూడు షెడ్లు, బిజినెస్ అది ఖర్చు పెరుగుతూ ఉంటుంది. ఆ ఖర్చు తగ్గట్టుగా ఆదాయం ఉంటుంది. ఇందులో యూట్యూబ్లో చెబుతూ ఉంటారు, ఓ లక్షల లక్షలు మిగులుతాయి, లక్షల లక్షలు మిగులుతాయి అని. ఇవన్నీ ఉత్తమ మాటలు. లక్షల లక్షలు మిగిలేది ఏమి ఉండదు ఇందులో. మనం గనక ఒక వంద బ్రీడర్స్ కనుక మన దగ్గర ఉంటే నెలకు వచ్చి ఖర్చులు పోయి ముప్పై నుంచి నలభై వేలు మిగులుతాయి పక్కా. ఇది వంద కుందేలు మనం కనుక పెట్టాలంటే ఒక రెండు లక్షల రూపాయల దాకా ఖర్చు ఉంటుంది వంద కుందేలకి. ఆ వంద కుందేలు రెండు లక్షలు దేనికాయ అంటే వంద కుందేలు లక్ష ముప్పై వేలు అవుతాయి. ఇంకా మన దగ్గర డెబ్బై వేలు ఉంటాయి. ఈ డెబ్బై వేలు యాభై వేలు ఈ వంద కుందేలు పెట్టడానికి జాలీలు ఖర్చు ఒక్కోటి ఐదు వేల రూపాయలు ఉంటుంది జాలీ ఖర్చు. ఐదు జాలీలు ఒక యాభై వేలు ఈ పది వంద కుందేలు పెట్టడానికి పది ఐదులు యాభై వేలు ఈ అయిపోతాయి. ఇంకా మన దగ్గర ఇరవై వేలు ఉంటాయి. ఈ ఇరవై వేలు మనం పెట్టిన తర్వాత ఒక మూడు నాలుగు నెలల పాటు ఒక్క రూపాయి ఇన్కమ్ ఉండదు. కానీ వాటి దానా ఖర్చు ఉంటుంది కదా, ఆ ఇరవై వేలు ఈ దానా ఖర్చు. కాబట్టి ఈ రకంగా చూసుకుంటే మనం ఏంటంటే ప్రతి వంద కుందేలకి మనం పెట్టుకోవాలంటే షెడ్డుకి పొలానికి అయ్యే ఖర్చు కాకుండా కుందేల వరకు జాలీల వరకే ఖాళీ రెండు లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. ఇందులో మొత్తం నాలుగు రకాల సేల్స్ ఉంటుంది. నాలుగు రకాల సేల్స్ ఏంటిది? ఒకటి bunnies, number two meat purpose, number three lab purpose, number four breeding purpose. మొత్తం ఈ నాలుగు రకాలు. ల్యాబ్ పర్పస్ అంటే ఏంటంటే మందులు కంపెనీ వాళ్ళు ఇప్పుడు మనం కొత్తగా ఏ టాబ్లెట్ తయారైనా సరే ముందు అది దాన్ని అది ఎలా పనిచేస్తుందో ఏంది అనేది ఈ కుందేలు మీద ప్రయోగాలు చేసి వాటి కనుక సక్సెస్ అయితే అప్పుడు మా ఆ టాబ్లెట్ మనకి ఇవ్వటం జరుగుతుంది. అటు దాన్ని ల్యాబ్ పర్పస్ అంటారు. ఆ ల్యాబ్ పర్పస్ తీసుకెళ్తూ ఉంటారు. మొత్తం ఇందులో ఈ నాలుగు రకాల సేల్స్ ఉంటుంది. ఈ నాలుగు రకాల ఏది ఎక్కువ సేల్స్ ఉంటుందో కానీ అది మనం చెప్పేది కాదు. అది ఇప్పుడు బన్నీస్ కస్టమర్ మన దగ్గరకు వస్తే ఏ కస్టమర్ అయినా సరే మన దగ్గరకు వచ్చినప్పుడు మనం లేదు అనే మాట రాకుండా పంపించాలి. అప్పుడే మనం సక్సెస్ అవడానికి మంచి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు బన్నీస్ వాడు వస్తాడు, నీ దగ్గర బన్నీస్ ఉన్నాయి, కానీ మన మైండ్లో మనకేముంటుంది, మీట్ పర్పస్ పెంచుదాం, మీట్కి అయితే ఇంకెక్కువ లాభం ఉంటుంది కదా, మీట్లో పెంచుదాం అని చెప్పి ఆలోచన వచ్చింది. అట్ట కాదు, బన్నీస్ వచ్చినప్పుడు వాడు ఒక వంద నాకు వంద బన్నీస్ కావాలని వచ్చినప్పుడు మీ దగ్గర వంద బన్నీస్ ఉంటే వంద బన్నీస్ అమ్మేసుకోవటమే, అప్పటికప్పుడు వెళ్ళిపోతాయి. అతను మళ్ళీ మనకు దగ్గరకు మళ్ళీ వస్తాడు. అట్లా ఒకసారి రెండు సార్లు లేవు అని చెబుతుంటే నీ దగ్గర రాడు వాడు, ఇక ఏరియా చోట చూసుకుంటాడు. అట్లా కాక మన కస్టమర్ని అలవాటు చేయాలి అని చెప్పంటే నీ దగ్గర బన్నీస్ ఉన్నప్పుడు బన్నీస్ ఇచ్చేయటమే. మీట్ పర్పస్ పెంచుకుందాం అంటే మీట్ పర్పస్ తర్వాత వచ్చిన నెక్స్ట్ బ్యాచ్లో పెంచు, అంతేగాని ఇటు నేను మీట్కే పెంచుకుంటాను, బన్నీస్ వస్తే లేవు అని చెప్పి వాడికి వచ్చిన కస్టమర్కి లేవు అని చెప్పి నేను మీట్ పెంచుకుంటానంటే అట్లా కాదు. బన్నీస్ కస్టమర్ వస్తే బన్నీస్ ఇచ్చేయాలా, మీట్ కస్టమర్ వస్తే మీట్కి ఇచ్చేయాలా, ల్యాబ్ పర్పస్ వస్తే ల్యాబ్ పర్పస్ ఇచ్చేయాలి. ఏ కస్టమర్ వచ్చినా మన దగ్గర లేదు అనే మాట రాకుండా మనం ఇవ్వగలగాలి. అట్లా ఇవ్వగలగాలంటే ఫామ్ని బాగా డెవలప్ డెవలప్ చేయాలా, వంద బీటర్సు రెండు వందల బీటర్సు అట్లా అని చెప్పి బాగా డెవలప్ చేయాలి. నాకు నెలకు లక్ష రూపాయలు కావాలి, నేను ఎక్కువ పెట్టాలని చెప్పి ఒకసారి అట్లా ఎక్కువ పెట్టుకోవద్దు. ముందు యాభై లేకపోతే తర్వాత కాకపోతే వంద అట్లా ముందు తక్కువ పెట్టుకొని దాంట్లో ఉన్న లోటుపాట్లు కష్ట సుఖాలు అన్నీ తెలిసిన తర్వాత అప్పుడు మీరు దాని విషయం పూర్తిగా పరిజ్ఞానం మీకు అర్థమైపోయింది కాబట్టి మీరు నెక్స్ట్ టైం ఎక్కువ పెట్టుకోవచ్చు. అట్లా ఎక్కువ పెట్టుకొని నేను ఇప్పుడు ఈ స్టేజ్కి వచ్చానంటే తొమ్మిది సంవత్సరాలు అవుతుంది. ఇప్పుడు నా దగ్గర ఇన్ని ఈ షెడ్ కెపాసిటీ ఎనిమిది వందలు, ఇంకో షెడ్ కెపాసిటీ ఆరు వందల యాభై. ఈ రకంగా నేను పెంచుకున్నాను అని చెప్పంటే నాకు ఈ తొమ్మిది సంవత్సరాల నుంచి నేను ఎంత కష్టపడ్డాను అదనమాట. ఒకసారి చేసుకుని మొత్తం స్టార్టింగ్ ముప్పై తోటి నేను స్టార్ట్ చేశాను, ముప్పై తోటి నేను స్టార్ట్ చేసింది. ఇవాళ ఇన్ని బీటర్స్ ఇన్ని ఇన్ని కుందేలు వచ్చినాయి అంటే నిదానంగా ఒకసారి రాగా వచ్చేది కాదు, ఇది నిదానంగా పెంచుకోవాలి.
ఈరోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.